హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మహిళల ఖాతాలోకి Adabidda Nidhi పథకం కింద ప్రతి నెలలో ₹15,000 తీస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి స్కీము, అంటే ఏడాదికి ₹18,000 అన్నమాట. ఈ పథకానికి సంబంధించిన పూర్తి మార్గదర్శకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అయితే దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాల ప్రకారం ఎవరెవరు ఎలిజిబిలిటీ సాధిస్తారు, ఈ యొక్క ఎలిజిబిలిటీ సాధించాలంటే మనం ఏం చేయాలి, ఈ యొక్క పథకానికి సంబంధించి మనం అప్లై చేసుకోవాలా వద్దా, లేదా మనకు ఈ పథకం ద్వారా డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి క్రియేట్ అనేది కావడం జరుగుతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటితో పాటు చాలామంది కొన్ని డౌట్స్ అడిగారు. ఆల్రెడీ మాకు పెన్షన్ వస్తుంది, ఆల్రెడీ మాకు గవర్నమెంట్ జాబ్లో ఉన్నాము, అంటే మేము ఆశా వర్కరు, సో ఇట్లాంటి వారు అయితే ఉన్నాము, అంగన్వాడీ ఆయాలుగా టీచర్లుగా ఉన్నాము, సో ఇట్లాంటి వాటిలోనే మేము ఉన్నాము, మాకు బెనిఫిట్ అనేది వస్తుందా రాదా, సో బ్రదర్ ప్లీజ్ దయచేసి ఒక వీడియో చేసి మాకు తెలియచేయండి అని చెప్పేసి చాలామంది కామెంట్స్ అయితే చేశారు. అలాగే కామెంట్స్తో పాటు చాలామంది పర్సనల్గా కూడా అడిగారనమాట. సో వీటన్నిటితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క Adabidda Nidhi స్కీమ్ని ఏ విధంగా అమలు చేస్తుంది, అర్హులను ఏ విధంగా గుర్తిస్తుంది, ఈ యొక్క పథకానికి సంబంధించి క్లారిటీగా క్లియర్గా ప్రతి చిన్న పిన్ టు పిన్ అప్డేట్ అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే నేను మీకు ఇస్తాను. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. ఎందుకనంటే ఒకవేళ మీరు స్కిప్ చేస్తే మధ్య మధ్యలో మీకు కీ పాయింట్స్, మంచి మంచి పాయింట్స్ అయితే మీరు మిస్ అయిపోతారు. సో ఆ పాయింట్స్కి సంబంధించి మీరు తెలుసుకోకపోతే ఈ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది పడకుండా ఆగిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి స్కీమ్ అనేది మనకు త్వరలో వేస్తున్నారు కాబట్టి డబ్బులు అనేటివి, కాబట్టి మీరు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఎండ్ వరకు అయితే చూడండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే గవర్నమెంట్ నుంచి ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియచేస్తాను. మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ అయినా సరే మీకు వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. కాబట్టి వెంటనే ఆ పని అయితే చేయండి. వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే, మీ యొక్క రిలేషన్స్లో ఎవరైనా సరే మహిళలు ఉంటే వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో ఆ యొక్క అప్డేట్ ప్రకారం Adabidda Nidhi పథకం కింద ఒక ఏడాదికి మనకు ఒక్కొక్క మహిళకు గాను ₹18,000 అయితే ఇస్తామని చెప్పారు. ఈ ₹18,000 మనం పొందుకోవాలి అనుకుంటే కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో వాటి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి 18 నుంచి 59 సంవత్సరాలు వయసు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ యొక్క వయసు మధ్యలో కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారా లేదనే విషయాన్ని కనుక మనం చూసుకుంటే, ఈ యొక్క వయసు కలిగినటువంటి మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ పథకానికి కొత్తగా అప్లై చేసుకోవాల్సినటువంటి పని అయితే లేదు. సో ఈ యొక్క Adabidda Nidhi పథకానికి P4 survey అయితే లింక్ చేశారనమాట. రీసెంట్లీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయం ఎంప్లాయీస్ ద్వారా P4 survey అయితే నిర్వహించారండి. ఈ P4 సర్వేలో ఎవరైతే మనకు కుటుంబంలో 18 నుంచి 59 ఏళ్ల వయసు మధ్యలో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ అయితే వర్తించేలాగున మనకు మార్గదర్శకాల్లో మొట్టమొదటి పాయింట్ అయితే పెట్టేశారు. సో ఇక మనకు ఎందుకు ఈ యొక్క ఏజ్ లిమిట్ అనేది 18 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ 59 ఇయర్స్ వరకు, అంటే 59 ఏళ్ళ వరకు ఎందుకు పెట్టారంటే మనకు ఒకటే రీజన్ అండి. సో ఈ స్కీమ్ ద్వారా గవర్నమెంట్ ప్రభుత్వం మనకి ఏం చేస్తుందంటే, ఏ పథకమైనా సరే మనకు అమలు కావాలంటే వాళ్ళకి ఒక బెనిఫిట్ అయితే ఉండాలి, కుటుంబానికి కనీసం ఒక బెనిఫిట్ అయితే ఇవ్వాలని చెప్పేసి టార్గెట్ అయితే పెట్టుకుంటుంది. అందులో భాగంగానే 59 ఇయర్స్ అనేది పెట్టింది. సో 60 ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు అనేదాన్ని చూస్తే 60 ఇయర్స్ ఉన్న వారికి పెన్షన్ వస్తుందండి. గుర్తుపెట్టుకోండి, మనకు 60 ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా పెన్షన్ వస్తుంది. సో పెన్షన్ వచ్చే వాళ్ళకి ఈ స్కీమ్ అనేది వర్తిస్తుందా లేదా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. సో బేసిక్గా చూసుకుంటే పెన్షన్ ఇచ్చే వాళ్ళకి ఆల్రెడీ పెన్షన్ అమౌంట్ అనేది 4,000 రూపాయలు వస్తుంది. ఒకవేళ వాళ్ళు ఆ కుటుంబంలో ఒకరికే పెన్షన్ వస్తుంది కాబట్టి, అంటే ఎగ్జాంపుల్ వాళ్ళ యొక్క భర్తకు వస్తుంది అనుకోండి, పెద్ద ఆయనకు వస్తుంది అనుకోండి, ఇప్పుడు ఈమెకి Adabidda Nidhi పథకం కింద డబ్బులు వస్తాయి, ప్రాబ్లం లేదు, రిస్కే లేదు. ఒకవేళ ఈయనకి పెన్షన్ వస్తుంది, ఈమెకి ఇప్పుడు 60 సంవత్సరాలు వచ్చాయనుకోండి, అప్పుడు ఈమెకి పెన్షన్ వస్తుందంటే పెన్షన్ అయితే రాదు. సో అనదర్ బెనిఫిట్ అనేది కూడా ఉండదు. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క స్కీమ్ని పెన్షన్ వచ్చే వాళ్ళని కూడా వెరిఫై చేసి మరీ ఇస్తుంది. అంటే ఎలాగంటే, ఒకవేళ మీరు పెన్షన్ తీసుకున్నటువంటి కేటగిరీ కింద ఉంటే మీకు వృద్ధాప్య పెన్షన్ కింద అయితే మాత్రం తీసుకుంటే మాత్రం ఈ స్కీమ్ వర్తించదనమాట. ఇన్ కేస్ ఒకవేళ మీరు వితంతు పెన్షన్ అందుకుంటున్నా, వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్ అందుకుంటున్నా, లేదా మీకు ఏదైనా సరే వ్యాధిగ్రస్తులయ్యండి, సో అటువంటి పెన్షన్ అనేది మనకు క్యాన్సర్ రోగులు కానీ, సో ఇట్లాంటి రోగులకు సంబంధించినటువంటి పెన్షన్ కనుక ఉంటే వాళ్ళకు కూడా ఈ యొక్క స్కీమ్కు సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయి. సో పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఈ స్కీమ్ అయితే వస్తుంది. అలాగే అందరికీ కాదండి, కొంతమందికి మాత్రమే చెప్పాను కదా, అంటే మనకు ఈ యొక్క ఏజ్ బిల్ అయితే ఉండాలి. అయితే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుందా అని చెప్పే విషయానికి వస్తే, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి రానే రాదండి. కుటుంబంలో అంటే ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే వర్తిస్తుంది. ఎందుకని వర్తిస్తుంది అని అంటే, ఇప్పుడు రేషన్ కార్డులో ఉన్నటువంటి వారందరూ చూస్తే ఒకవేళ డాటర్ ఉండొచ్చు, లేదా వాళ్ళ మదర్ ఉండొచ్చు. వాళ్ళిద్దరికి సంబంధించి మనకు చూసుకుంటే 3,000 రూపాయలు అయితే ఎవ్రీ మంత్ అయితే ఉంటుంది. లేదా మనకు ఇయర్లీ చూసుకుంటే 18 రోజుల 36,000 అయితే ఉంటుంది. ఇక మూడో వ్యక్తి వాళ్ళ ఇంట్లో ఒకవేళ అబ్బాయి ఉండి కోడలను కనుక తెచ్చుకుంటే, అంటే భార్యను కనుక తెచ్చుకుంటే, సో మొత్తం ముగ్గురు అవుతారు అప్పుడు. సో ముగ్గురకు చూసుకుంటే సో చాలా అమౌంట్ అయితే అవుతుంది. ఈ లెక్కన అమౌంట్ అనేది పెంచుకుంటూ పోతే ఖజానా ఖాళీ అవుతుంది. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది అంటే ఖజానా ఖాళీ కాకుండా స్కీమ్ని అయితే మేము రన్ చేయాలి. సో ఇది చెప్తున్నారన్నమాట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా. సో కాబట్టి ఈ యొక్క మనకు విజిబిలిటీ అనేది మనం క్లారిటీగా చూసుకుంటే మనకు కుటుంబంలో ఒకరికి మాత్రం బెనిఫిట్ వస్తుంది. సో చాలామంది చెప్తున్నారు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చేస్తుంది, సో అమ్మఒడిలాగే వచ్చేస్తుంది. కష్టం అండి అది. అమ్మఒడిలాగే వచ్చే అవకాశం అయితే చాలా తక్కువ ఉంటుందన్నమాట. అమ్మఒడి స్కీమ్ అనేది పర్టికులర్గా మెన్షన్ చేశారు. సో వీళ్ళు ఏం చేశారంటే మన ఆడబిడ్డలకి 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన వారు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పేసి స్టాండర్డ్గా అయితే చెప్పలేదు. కానీ వీళ్ళు ఏం చెప్పారంటే కుటుంబంలో 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగి అర్హత కలిగి ఉన్నటువంటి మహిళలకు మేము 18,000 రూపాయల చొప్పున లేదా నెలకు 1,500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారనమాట. సో కాబట్టి ఇది బాగా అందరూ కూడా గమనించుకోవాలి. అయితే ఈ స్కీమ్ ద్వారా ఎవరెవరు ఎలిజిబిలిటీ లిస్టులోకి వస్తారంటే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క రేషన్ కార్డులో చెప్తున్నాను, బాగా వినండి. ఒక రేషన్ కార్డు అంటే ఒక యూనిట్ అనమాట. ఒక యూనిట్లో ఒకరికి మాత్రమే బెనిఫిట్ అనేది వస్తుంది గవర్నమెంట్ నుంచి. సో అందులో మనం చూసుకుంటే ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వాళ్ళకి ఈ స్కీమ్ ద్వారా డబ్బులు రావు. సో ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే మీ యొక్క ఫ్యామిలీలో వాళ్ళని స్ప్లిట్ చేసుకునే దానికి ట్రై చేయండి. మీరు పర్సనల్ రేషన్ కార్డ్ అయితే తీసుకునే దానికి ట్రై చేయండి. వాళ్ళని స్ప్లిట్ చేసేస్తే మీరు వాళ్ళ నుంచి స్ప్లిట్ అయిపోయారనుకోండి, మీకు రేషన్ కార్డు ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాగో రేషన్ కార్డు ఉండదు కాబట్టి వాళ్ళు ఇక నా ప్రాబ్లం లేదనమాట. ఇదైతే క్లియర్ చేసుకోండి. ఇక నెక్స్ట్ రెండోది వచ్చేసి బోర్డు ఉంటే ట్యాక్సీ ఉంటే ప్రాబ్లం లేదు కారు విషయంలో. కానీ మీకు వచ్చేసి వైట్ కలర్ బోర్డు ఉండి మీ సొంత వెహికల్ కనుకైతే మీకు ఈ స్కీమ్ నుంచి బెనిఫిట్ అయితే రాదనమాట. ఇక మూడోదిగా వచ్చేసి కరెంట్ బిల్ వచ్చేసి 300 యూనిట్ల కంటే తక్కువ ఉండాలి. నాలుగోదిగా వచ్చేసి మీరు ఎవరైనా సరే ఈ స్కీమ్కి మీరు అప్లై చేసుకోవాల్సినటువంటి పని అయితే లేదు, కానీ మీకు P4 survey ద్వారా మీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అయితే దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. బ్రదర్ మాకు వచ్చేసి పెన్షన్ వస్తుంది, డబ్బులు వస్తుందా రాదని అడిగారు. సో పెన్షన్ సంబంధించి క్లారిఫై ఇచ్చాను. ఇక కొంతమంది ఆశా వర్కర్స్ ఉన్నారండి. సో ఆశా వర్కర్స్ అడుగుతున్నారు, బ్రదర్ మాకు డబ్బులు వస్తుందా లేదా ఈ Adabidda Nidhi పథకం కింద అని చాలామంది అడుగుతున్నారండి. సో ఈ యొక్క Adabidda Nidhi పథకం కింద మీకు ఆశా వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బెనిఫిట్ అయితే వచ్చే అవకాశం అయితే లేదండి. సో ఎందుకనంటే ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర నుంచి మీరు శాలరీ అనేది తీసుకుంటున్నారనమాట. సో శాలరీడ్ పర్సన్స్ మీరు గవర్నమెంట్ని శాలరీ తీసుకుంటున్నారు కాబట్టి మీరు గవర్నమెంట్ అండర్లో ఉంటారనమాట. సో మీకైతే వచ్చే అవకాశం లేదు. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే గవర్నమెంట్ సంబంధించినటువంటి అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ ఆయమ్మలు కావచ్చు, సో వీళ్ళకి కూడా వచ్చేటువంటి అవకాశం లేదన్నమాట ఈ స్కీమ్ ద్వారా ₹18,000 అనేది. ఇక మనకు ఈ పథకానికి సంబంధించి ఎవరెవరికి వస్తుందని చూసుకుంటే ఖచ్చితంగా మీకు 18 నుంచి 59 సంవత్సరాల వయసు మధ్యలో ఉండాలి. అలాగే మీకు వచ్చేసి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. మీకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కూడా ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో ఈ యొక్క స్కీమ్ అనేది మనకు ₹18,000 అయితే 100% వర్తిస్తుంది అనమాట. ఇక మనకు నాలుగో పాయింట్ వచ్చేసి ఈ పథకం ద్వారా మీకు బెనిఫిట్ అనేది పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఉండాలి. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది కనుక మీకు లేకపోతే డబ్బులు రావండి. ఎందుకు రావంటే చాలామందికి నేను చెప్పానండి, మనకు తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోండి చేసుకోండి అని చాలామంది చేసుకోలేదు. ఆ రీజన్స్తోనే మనకు తల్లికి వందనం రీసెంట్గా డబ్బులు రిలీజ్ అయినా కానీ చాలామందికి ఆ తల్లికి పడకుండా ఆగిపోయాయి. సో కాబట్టి మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోండి. ఎన్పిసిఐ మ్యాపింగ్ మాకు తలకాయ నొప్పి వద్దు, మేము బ్యాంకు దగ్గరికి వెళ్తే వాడు ఆధార్ కార్డు చూసి అయిపోయింది పో అంటున్నాడు చాలామంది చెప్పారండి నాకు. నేను వచ్చేసి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకొని మీరు బ్యాంక్ అకౌంట్కి వెళ్ళేసి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళేసి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయమని చెప్పి వాళ్ళకి ఇవ్వండి. మీ బ్యాంక్ అకౌంట్ బుక్ జెరాక్స్ ఒకటి తీసి దానికి ఆధార్ కార్డు ప్రింట్ చేసి ఇవ్వండి, మీరు వాళ్ళైతే చేస్తారని చెప్పాను. సో రీసెంట్లీ ఒక అతను ఏం చెప్పాడంటే, నేను తీసుకెళ్ళి ఇచ్చాను, వాడు ఏం చేశాడంటే బ్యాంక్లో ఆఫీసరు ఇట్లా చూశాడు, పైనుంచి కిందకు చూశాడు, సిస్టమ్ నొక్కలేదు, ఏమీ నొక్కలేదు, జస్ట్ బ్యాంక్ అకౌంట్ బుక్ని, అదే బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ని, తర్వాత మనకు ఈ యొక్క ఆధార్ కార్డు జెరాక్స్ని అట్లాగే పైనుంచి కిందకు చూసి ఈసారి చూసి అయిపోయింది లేపో అని అంట. నాకు చాలా కామెడీ అనిపించింది అనమాట. అంటే ఇక్కడ చూస్తే మనం ఏమవుతుందంటే బ్యాంకులో చేయరండి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది. సో ఎందుకు మ్యాక్సిమం చేయరంటే, సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఆల్రెడీ ఏదో ఒక బ్యాంకులో లింక్ అయిపోయి ఉంటుంది, దాని నుంచి వీళ్ళు పెరుక్కొని తీసుకొచ్చుకోవాల్సి వస్తుంది. సో అది మనకు పెరుక్కొని తీసుకొచ్చుకోవడం అంటే కొంచెం కష్టం ఉంటుంది అనమాట. సో కొంచెం ప్రాసెస్ టైం పడుతుంది కాబట్టి వాళ్ళు చేయరన్నమాట, మ్యాక్సిమం అవాయిడ్ చేస్తారు, అయిపోయింది పో అంటారు అనమాట. అంటే ఏదో ఒక దానికి ఖచ్చితంగా ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ ఏంటుంది అనేసి వాళ్ళ మైండ్తో చేసే ఓకే అని చెప్తారనమాట. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ తలకాయ నొప్పులన్నీ మనకు లేకుండా సింపుల్గా మీరు పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయేసి ఒక ₹200 పే చేసి ఒక అకౌంట్ తీసుకోండి. ఆటోమేటిక్గా మీకు అకౌంట్ వచ్చేసి టక్కమని దీనికి మీకు లింక్ అయిపోతుంది ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది. ఇది చాలా బెస్ట్ అంటే బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ కోసం మీరు అన్ని బ్యాంకుల చుట్టూ తిరిగే బదులు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి ఒక అకౌంట్ తీసుకుంటే అది ఎన్పిసిఐ మ్యాపింగ్ అయిపోతుంది. 100% మీకు డబ్బులు అనేది రిలీజ్ అయిన వెంటనే మీకు ఖాతాలోకి అయితే వచ్చేస్తాయి. సో ఇది నేను తల్లికి వందనం స్కీమ్ రిలీజ్ కాకముందు చెప్పాను. తర్వాత చాలామంది వచ్చేసి ఈ యొక్క స్కీమ్కి సంబంధించి డబ్బులు అనేది మాకు ఇంకా పడలేదు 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 అని అంటుంటే మళ్ళీ కూడా నేను చెప్పాను. కాబట్టి ఆ ప్రాబ్లం అనేది మళ్ళీ మీరు ఫేస్ చేయకుండా ఉండాలంటే Adabidda Nidhi స్కీమ్ కింద వెంటనే మీరు వెళ్ళేసి ఈ యొక్క పని అయితే చేసుకోండి. ఇంక మీరు ఏం పని చేయలేదు. మనకు ఈ నెల 13వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్లస్ మంత్రివర్గంతో అయితే మనకు నిర్వహిస్తారు. నిర్వహించినప్పుడు దీనికి సంబంధించి మనకు పర్టికులర్ డేట్ అయితే ఫిక్స్ చేసి ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. ఆల్రెడీ సర్వే అయితే అయిపోయింది కాబట్టి P4 సర్వేలో ఎవరి నేమ్స్ అయితే ఉన్నాయో 18 years above 59 years మనకు బిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్లు అయితే ఉన్నాయి కాబట్టి P4 సర్వేలో అది మనకు రిలీజ్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది వచ్చేస్తుంది. ఆ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత మనకు డబ్బులు అయితే పడతాయి. అయితే మనకు ఫస్ట్ ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత అభ్యంతరాలు ఉంటే తెలుపుకునే దానికోసం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక 5 డేస్ టైం అయితే ఇస్తారు. అనంతరం ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ ఇచ్చి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో వచ్చిన పేర్లు అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకు క్యాబినెట్ మీటింగ్ తర్వాత మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే 6th step validation అంటే 6th step verification అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తారు. సో మీరు ఎలిజిబిలిటీ లిస్టులోకి వస్తారా, మీకు రేషన్ కార్డు ఉందా లేదా, మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు మీకు సంబంధించినటువంటి మదర్ ఇంట్లో కొత్తగా పెళ్ళైన వారైనా సరే లేదా ఇంతకు ముందు ఉన్న వారైనా సరే మీరు ఏదో ఒక సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయి ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయి ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. హౌస్ హోల్డ్ మ్యాప్ లేకపోతే మీకు డబ్బులు రావన్నమాట. సో ఇదైతే చాలా మస్ట్ అండ్ should be అండి. మీరు మీ మదర్ వాళ్ళ రేషన్ కార్డులో ఉండి హౌస్ హోల్డ్ మ్యాప్ అనేది అక్కడైనా చేసుకోండి, లేదా మీ యొక్క హస్బెండ్ వాళ్ళ రేషన్ కార్డులో ఉండి ఎక్కడైనా చేసుకోండి. లేదంటే కొంతమంది వాళ్ళ మదర్ వాళ్ళ రేషన్ కార్డులో ఉంటారు, కొంతమంది వచ్చేసి వాళ్ళ మదర్ వాళ్ళ రేషన్ కార్డులో ఉండి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ వచ్చేసి తన భర్త ఇంటి దగ్గర అయితే చేసుకుంటారు అనమాట. అయినా సరే ప్రాబ్లం లేదు. సో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎక్కడో ఇక్కడ ఉంటే మీకైతే ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. కాబట్టి ఈ యొక్క Adabidda Nidhi స్కీమ్కి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా నేను మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో అయితే చేస్తూ ఉంటాను. కాబట్టి మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని పక్కనే మీకు బెల్ సింబల్ వచ్చేస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. మీరు దానిపైన క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో మహిళలు ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి కేటగిరీ వైజ్గానే మనకు డబ్బులు అయితే పడతాయి. క్యాబినెట్లో మనకు ఫైనల్ డెసిషన్ అయితే వస్తుంది. ఆ డెసిషన్ వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఉండాలంటే రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేయడంతో పాటు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.